రామాయణంలో ఇంకా ఎన్నో తెలియని నిజాలు, అద్భుతమైన రహస్యాలు దాగున్నాయి. అందులోనే ఒకటి, రాముడు సీతమ్మవారిని అగ్నిపరీక్ష కోరడానికి ఉన్న అసలైన కారణం. చాలామందికి ఇది పూర్తిగా తెలియదు. లక్ష్మణరేఖ దాటిన క్షణంలో అగ్నిదేవుడు మాయసీతను సృష్టించారు. అసలైన సీతమ్మవారు అగ్నిలో భద్రంగా ఉన్నారు. అందుకే యుద్ధమైపోయాక రాముడు అగ్నిపరీక్ష కోరారు, అసలైన సీతను తిరిగి తీసుకురావడానికే. ఈ నిజం తెలిసిన వాళ్లకు సీతమ్మవారి మహిమ, ఆమె పవిత్రత అర్థమవుతుంది. మాయ సీత ఎందుకు వచ్చింది? ఆమె పాత్ర వెనుక దాగిన అసలైన కారణం ఏమిటో తెలుసా? ఆమె పేరు వేదవతి. విష్ణుమూర్తిని భర్తగా పొందేందుకు అరణ్యంలో గాఢ తపస్సు చేసింది. ఆమె తపస్సు చూసిన రావణుడికి అహంకారం పెరిగింది. అవమానించే యత్నం చేశాడు. కాని వేదవతి ధైర్యం తగ్గలేదు. ఆమె అగ్నిలో ప్రవేశించి ఘోర శాపమిచ్చింది. రావణ, నీ చేతిలో బంధింపబడే స్త్రీగా నేనే మరలా జన్మిస్తాను. వేదవతి తరువాత జన్మలో మాయ సీతగా భూమిపై జన్మించింది. రావణుడు అపహరించిన సీత వేదవతి రూపమే. అసలైన సీతమ్మవారు అగ్నిలో దేవతల సంరక్షణలో ఉన్నారు. ఇది చాలామందికి తెలియని మాయసీత వెనుక దాగిన నిజం. ఇలాంటి మరిన్ని అద్భుతమైన రహస్యాలు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో కలుద్దాం.